డాక్టర్ radheya సాహితీ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. కాలం ఆ కవిపై దుఃఖాన్ని గుమ్మరించింది. తీరని ఆ దుఃఖం రెండు స్మృతి గీతాలను ఆలపించింది. డాక్టర్ radheya ఆత్మవేదన కవి. కొడుకు వియోగంలో విడువబడ్డ ఓ తండ్రి ఆత్మవేదన. ఇది మరో రుద్రగీతం. అజేయుడిలోని ఓ ఖండిక మీకోసం.
ఖండిక 24. ఒక గాయం మాని మానకముందే మరో లోతైన గాయం. నాలోని లోలోని కన్నీటి జలాశయమే ఇంకిపోయింది. ఎన్ని గాయాల్ని భరించగలదు ఈ దేహం? ఈ పిడికిలంత గుండె ఎన్ని రక్తపోట్లను తట్టుకోగలదు చెప్పు? ఈ నిలువెత్తు చెట్టు ఎన్నెన్ని గొడ్డలి వేట్లను భరించి నిలబడగలదు చెప్పు? ఇసుమంతైనా దయలేని కాలానికి, నాపై పగబట్టిన కాలానికి ఇంతటి కర్కశ హృదయం ఎందుకో? శిల శిల్పమవుతుంది, వెదురు వేణువవుతుంది, అక్షరాలు బతుకు చిత్రాలవుతాయి, పూల నిప్పుల మీద లేత పాదాల నడకలవుతాయి. పండ్ల మాధుర్యం కాచిన చెట్లకైనా తెలియదుగా, పూల పరిమళాలు ముందు గాలికి తెలుసు కదా. తులసిదాస్జీ తెరీ హనుమాన్ చాలీసా హమేషా మేరీ జీవన్ కా భరోసా హై, లేకిన్ నా అస్తిత్వ వేదనకు లెక్క తేలడం లేదు ఎందుకో మరి.